మంచిర్యాల సబ్ డివిజన్ పరిధిలో ఏసీపీ అఖిల్ మహాజన్ ఆధ్వర్యంలో గత నాలుగు రోజులుగా వీరిని గుర్తించేందుకు స్పెషల్ డ్రైవ్ చేపట్టారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఐబీ చౌరస్తా వద్ద జాతీయ రహదారిపై పోలీసులు తనిఖీలు చేపట్టారు. ఎలాంటి గుర్తింపు కార్డులు లేకుండా వాహనాలపై ప్రెస్, పోలీస్ స్టిక్కర్స్ వేసుకుని తిరుగుతున్న వారిని గుర్తించి సుమారు నేడు పది మందిని అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా ఏసీపీ అఖిల్ మహాజన్ మాట్లాడుతూ విలేకరులమంటూ పోలీసులమంటూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్న ఫిర్యాదులు తమకు రావడంతో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఈ స్పెషల్ డ్రైవ్ చేపట్టామని అన్నారు. ఇప్పటికే యాభై మందిని గుర్తించి వారిని అదుపులోకి తీసుకున్నామని, వారి వాహనాలను సీజ్ చేశామని, కొన్ని కార్ల అద్దాలకు బ్లాక్ ఫిలిం ఉన్న వాటిని దగ్గరుండి తొలగించారు. అనుమతి లేని ప్రెస్ స్టిక్కర్స్ ఉన్న వాహనదారులతో స్టిక్కర్స్ను తొలగించి జరిమానా విధించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం అయితే చట్టపరిధిలో చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ స్పెషల్ డ్రైవ్లో Mancherial C I Narayana Naik, S I Praveen Kumar, police సిబ్బంది పాల్గొన్నారు.
ఆ బండి రెడీ పెట్టుకో, ఆ బండి రెడీ పెట్టు, అవి బండి రెడీ పెట్టవా? మళ్ళీ ఎవరు బ్లూ బండి ఎవరు? ఈ బండి అనే ఉన్నాడు ఇక్కడ. కూడా చేస్తాను అది తీ. ఇప్పుడు మనకి చాలా ఫిర్యాదులు వచ్చింది, దానిలో కొంత ప్రెస్ వాళ్ళు కూడా ఫిర్యాదులు ఇచ్చారు. ఇప్పుడు కొంత మంచి మంచిర్యాలలో ప్రెస్ స్టిక్కర్ పెట్టి, బ్లాక్ ఫిల్మ్స్ పెట్టి, పోలీస్ స్టిక్కర్ పెట్టి మొత్తం ఇక్కడ తిరుగుతున్నారు. సో మనం ఒక స్పెషల్ డ్రైవ్ పెట్టాము సాటర్డే నుండి. సాటర్డే నుండి ఇప్పటి వరకు మనం దాదాపు ఫార్టీ ఫైవ్ ఫోర్ వీలర్స్ బండి నుండి బ్లాక్ ఫిల్మ్ తీసాము. ఆల్మోస్ట్ హండ్రెడ్ బండి నుండి ప్రెస్ స్టిక్కర్స్ రిమూవ్ చేశాము. ఎవరి దగ్గర అక్రిడిషన్ ఉంటే నిజంలో ప్రెస్లో పని చేసిన వాళ్ళు, పోలీస్లో పని చేసిన మాత్రమే వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇంకా వాళ్ళకి కూడా అట్లా పవర్ లేదు, బట్ వాళ్ళు పెడుతున్నారు. సో ప్లీజ్ దయచేసి అట్లా ఎవరైనా చేయకండి, అది చట్టం ప్రకారం అది కరెక్ట్ లేదు. కొంతమంది ఇప్పుడు సైరన్ కూడా పెడుతున్నారు, అదే కూడా మనం చెక్ చేస్తున్నాము. సో ఎవరైనా అట్లా చేస్తే మనం గట్టిగా యాక్షన్ తీసుకుంటాం. కేసు మనం ఎంవీ యాక్ట్ ఎంవీ యాక్ట్ చేస్తున్నాము, మోటార్ వెహికల్ యాక్ట్లో మనం వాళ్ళకి చలాన్ చేస్తున్నాము. ఎవరి దగ్గర లేదు వాళ్ళు అది కూడా చేస్తున్నాము. చాలా ఇప్పుడు ఇప్పుడు ఒక పండిత్ దొరికారు, వాళ్ళ పండిత్ ఉంటే వాళ్ళ ప్రెస్ స్టిక్కర్ పెట్టారు, అతనికి అడిగితే వాళ్ళ పండిత్ బట్ ప్రెస్ లేదు, అట్లా చాలా.